హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో సజ్జ బూరెలు ఎలా చేయాలో చూద్దామండి. సజ్జ బూరెలు బాగా పొంగుతూ మంచి టేస్టీగా రావాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే కొత్తగా చేసేవారికి కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ సజ్జలు తీసుకున్నాను. ఇవి షాప్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాటిలో రాళ్ళు మట్టి ఏమన్నా ఉంటే ఒకసారి చూసుకొని అవన్నీ ఏమీ లేకుండా క్లీన్ చేసుకొని ఇప్పుడు వాటర్ తోటి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఒకవేళ మీకు హాఫ్ కేజీ కొలత తెలియకపోతే బెల్లం కోసం అని చెప్పేసి మీ ఇంట్లో ఉన్న ఏదైనా ఒక బౌల్ అయినా ఒక గ్లాస్ అయినా ఏదైనా కానీ ఒక కప్ అయినా కూడా కొలిచి తీసుకోండి. నాకు ఇక్కడ హాఫ్ కేజీకి ఇక్కడ నేను చూపిస్తున్న ఈ చిన్న గిన్నెకి రెండు గిన్నెలు అయ్యాయన్నమాట. దీన్ని బట్టి మనం బెల్లం వేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. లేదు మేము కేజీ తీసుకొచ్చాము, కేజీ ప్యాకెట్ వాడతాము అంటే అలా కేజీ లెక్కన ప్యాకెట్ వాడుకోవచ్చు. ఇలా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇవి నైట్ అంతా నానపెట్టుకోవాలండి. ఈ విధంగా నానపెట్టి చేసుకోవడం వల్ల ఏంటంటే బూరెలు చక్కగా పొంగుతాయన్నమాట. ఇవి ఓవర్ నైట్ నానిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ కూడా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వడకట్టుకొని ఈ సజ్జల్ని ఇలా క్లాత్ మీద నీడలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టకూడదు. ఈ విధంగా తడి లేకుండా శుభ్రంగా నీడలో ఇలా ఆరబెట్టుకొని పొడి పొడిగా అయ్యేలాగా చేసుకున్న తర్వాత ఇక్కడ మిక్సీ పట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు మిక్సీ కాకుండా బయట పిండి మిషన్లోనైనా కూడా వేయించుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కేజీయే కదా అని చెప్పేసి మిక్సీ పడుతున్నాను. మనం ఈ పిండి అంతా కూడా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లించుకోవాలి. ఎక్కడన్నా ఒకటి అర సజ్జలు ఒకవేళ మిగిలిపోయినా కూడా మనం ఇలా జల్లించుకోవడం వల్ల ఏంటంటే బూరెలు చక్కగా పొంగుతాయన్నమాట. పిండి రవ్వ రవ్వగా ఉన్నప్పుడు విరిగిపోతాయండి బూరెలు అనేది. అందుకని ఈ విధంగా మెత్తగా మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం వచ్చేసి కేజీ సజ్జలకి హాఫ్ కేజీ బెల్లం పడుతుందండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ సజ్జలు తీసుకున్నాను కదా, పావు కేజీ బెల్లం పడుతుంది. ఇక్కడ మనం కప్పుల్లో తీసుకున్నట్లయితే రెండు కప్పులు ఈ గిన్నెకి రెండు గిన్నెలు అయ్యాయి కదండి సజ్జలు. అప్పుడు ఒక గిన్నె బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకుందామండి. పాకం ఏమీ అక్కర్లేదు. స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఈ బెల్లం వేసి కొంచెం బెల్లం మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఒకవేళ బెల్లం మునిగే వరకు తెలియకపోతే మనం గిన్నెతోటి తీసుకున్నాం కదా, ఆ గిన్నెకి పావు గ్లా పావు గిన్నె వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది పాకం ఏమీ అక్కర్లేదు. ఈ విధంగా బెల్లం అంతా కరిగింది కదా. ఇప్పుడు మనం ఈ సజ్జపిండి పక్కన పెట్టుకున్నాం కదా, దీనిలో మనం తీసుకున్న కరిగించుకున్న ఈ బెల్లం వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక పెద్ద గెంటెతోటి కలుపుకోవాలండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా బెల్లం వాటర్ అనేది. ఇప్పుడు ఈ విధంగా కొంచెం కొంచెం లూజ్ అయినట్లు అనిపిస్తుందండి. లేదండి అదంతా కూడా పీల్చుకుంటుంది అనమాట సజ్జ పిండి మొత్తం కూడా. ఒకవేళ మీరు బెల్లం వాటరు సరిపోకపోతే మాత్రం, ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది నేను తీసుకున్న వాటర్కి అదంతా కూడా. ఒకవేళ సరిపోకపోతే కాచి చల్లార్చిన వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం చిలకరించుకుంటూ ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని మరీ లూజ్గా కూడా ఉండకూడదు. ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఇలా చూస్తున్నారు కదా. ఇప్పుడు దీని మీద ఏదైనా ఒక గిన్నె బోర్లిచ్చుకుంటే అది డ్రై అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం బూరెలు చేసుకుందాము. నేను ఒక ప్లేట్ల మీద ఇలా కవర్ తీసుకున్నానండి. మీరు ఒక క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేదా ఆయిల్ ప్యాకెట్స్ కవర్స్ అయినా తీసుకోవచ్చు, మామూలు కవర్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మామూలు ప్లెయిన్ కవర్ తీసుకున్నాను అనమాట. దానికి ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా మనం బూరెల్లాగా ఒత్తుకోవాలి. ఇవి మరీ పల్చగా చేసుకోకూడదు, అలా అని మరీ మందంగా కూడా ఉండకూడదు అనమాట. చూస్తున్నారు కదా నేను ఇక్కడ ఎలా చేస్తున్నానో చూడండి. ఈ విధంగా మనకి చిన్న సైజు కావాలంటే కొంచెం చిన్న సైజు చేసుకోవచ్చు, లేదా పెద్ద సైజు కావాలి అనుకుంటే మీరు కొంచెం పెద్ద సైజు అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజ్ చేస్తున్నాను అనమాట. మీరు క్లాత్ మీదైనా తడి క్లాత్ తడిపి దాని మీదైనా చేసుకోవచ్చు. ఇలా కవర్కి ఆయిల్ అప్లై చేసైనా కూడా ఎలా చేసుకున్నా కూడా మనకి ఈజీగా వస్తాయన్నమాట. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడవనివ్వాలండి. ఆయిల్ వేడైతేనే బాగా వేడైతేనే మనకి బూరెలు అనేది చక్కగా పొంగుతాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వన్ బై వన్ వేసుకోండి. అన్నీ ఎక్కువ ఒకేసారి వేసుకోవద్దు, అప్పుడు ఒకదానికొకటి తగిలి అవి పొంగవన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఆయిల్ బాగా వేడవ్వాలండి. చాలా చక్కగా పొంగుతాయి. చూస్తున్నారు కదా, మీరు వేసి అలా వదిలేసినా కూడా బూరె అనేది చక్కగా పొంగింది కదా. చూస్తున్నారు కదా, మనం ఇందులో ఇవి నానపెట్టి సజ్జలు నానపెట్టి తీసుకోవడం వల్ల బూరెలు అనేది చక్కగా పొంగడమే కాకుండా మంచి టేస్టీగా ఉంటాయండి. ఇలా మనం చేసుకున్న ఈ బూరెలన్నీ కూడా ఇలా వన్ బై వన్ అన్నీ కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఇలా వన్ బై వన్ వేసుకోవడం వల్ల బూరెలు చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇంకొక విషయం ఏమిటంటే పిండి అనేది రవ్వగా ఉన్నప్పుడు విరిగిపోతుందండి, ఆయిల్లో వేయగానే విరిగిపోతుంది. ఇంకొక టిప్ ఏంటంటే ఒకవేళ మీకు కనుక వేసినప్పుడు పొంగలేదు అనిపిస్తే ఇలా వేయగానే అదే పొంగుతుందండి. ఒకవేళ మీకు పొంగలేదు అనుకున్నప్పుడు ఇలా ఒకసారి వేసి తిప్పిన తర్వాత మీరు ఆ స్పూన్ అనేది మీరు తీసే గెరిట ఉంటుంది కదా, ఆ గెరిట ఆ మనం వేసిన దాని మీద ఇలా ఒత్తి పెట్టినా కూడా మీకు చక్కగా పొంగుతుందనమాట. నేను ఇక్కడ ఒక వీడియో క్లిప్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆ విధంగా ఒకసారి మీరు చూడండి. ఇలా తిరగవేసిన తర్వాత మనం ఈ విధంగా ఇట్లా ఒత్తి పెట్టినప్పుడు ఆ బూర చక్కగా పొంగింది కదా. ఒకవేళ ఎవరైనా దాని అంతటా అదే పొంగకపోతే ఈ విధంగా చేయండి, చక్కగా పొంగుతాయన్నమాట. చూశారు కదా, సజ్జ బూరెలు చక్కగా రెడీ అయ్యాయి. నేను ఇక్కడ హాఫ్ కేజీ సజ్జలు చేశాను అనమాట. ఈ కొలతలతోటి మీరు ఎన్నైనా చేసుకోవచ్చు అనమాట, ఎన్ని కేజీలైనా చేసుకోవచ్చు. ఇలా సజ్జలు అనేది మనం నానబెట్టి తీసుకోవడం వల్ల బూరెలు చక్కగా పొంగుతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒకటి చూపిస్తున్నాను మీకు వీడియోలో ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చాయో. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకైనా కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా ఈ కొలతలతోటి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.